Andhra Youth Kuwait.
Adarsh Andhra Youth Kuwait ఆధ్వర్యంలో మరి ఈ యొక్క పిఠాపురాన్ని మరి హెల్త్ బాగోక మరి హాస్పిటల్లో ఉన్నారు. వాళ్ళకి మరి పేగు ప్రాబ్లంతో మరి చాలా బాధపడుతున్నారు. వాళ్ళు చాలా లేనటువంటి పరిస్థితిలో ఉన్నారు. మరి ఆ యొక్క పరిస్థితిని గ్రహించి ఆంధ్ర కువైట్ యూత్ వారు మరి కొంత ఆర్థిక సహాయాన్ని మరి పంపించడం జరిగింది. మరి ఆర్థిక సహాయాన్ని మరి మా గ్రామంలో మా అందరి చేతుల మీద మరి పెంచడం అనేది మాకు కూడా చాలా ఆనందదాయకంగా ఉంది. ఎందుకంటే ఈ రోజుల్లో మరి అన్నదమ్ములు బాగోకపోతేనే ఇంట్లో వాళ్ళు ఆర్థిక సాయం చేయమంటే చాలా ఇబ్బందులు పడుతున్నారు. మరి అలాంటిది అవన్నీ కూడా మరి బయట వాళ్ళకి, మరి గ్రామస్తులు కాకుండా ఇతర గ్రామస్తులు కూడా ఎక్కడ పేదవాళ్ళు ఉంటే అక్కడ ఆదర్శ యూత్ వాళ్ళు చేస్తున్నటువంటి మరి ఈ కార్యక్రమం మరి చాలా మరి మరి చాలా మంచి కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని మరి చూసి చాలామంది కూడా మరి ఇంకా మంచి మంచి పనులు చేసి మరి ఆయా గ్రామాల్లో ఉన్నటువంటి పేదలకి, ఏమైనా కష్టాల్లో ఉన్నటువంటి వాళ్ళ పేదలకు కూడా మరి ఈ ఆంధ్ర మరి ఆదర్శ ఆంధ్ర యూత్ కువైట్ వారు మరి చేస్తున్నటువంటి పనులను చూసి మిగతా వాళ్ళు కూడా చేసి మరి చేయాలని చెప్పేసి ఆశపడుతున్నాను. మరి వాళ్ళకి ఆ కమిటీలో ఉన్న సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీరు ఎంతో కష్టాలు పడి మరి చెమట కింద మార్చి, చెమటను రక్తాల కింద మార్చి, అటు ఆ డబ్బును వచ్చినటువంటి డబ్బును కొంత డబ్బును తీసి మరి ప్రజలకు పంచిపెట్టడం అంటే అది మరి సామాన్య విషయం కాదు. మరి మీ అందరూ కూడా దేవుడు మీకు ఆయుర ఆరోగ్యాలు ఇచ్చి మరి అంతకంటే ఎక్కువ మరి మీకు దేవుడు మీకు అలా చేయాలని చెప్పేసి మీ కువైట్ ఆంధ్ర ఆదర్శ ఆంధ్ర యూత్కి మరొకసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఆదర్శ ఆంధ్ర యూత్ కువైట్ వారు, ముఖ్యంగా దీని ఫౌండర్గా ఉన్నటువంటి మోకా స్వామి గారు, అలాగే ఇంజేటి కృష్ణమ్మ గారు, మరి శ్యామ్ కుమార్ గారు, అలాగే దేవుడు వారికి ప్రేమించినటువంటి మహద్భాగ్యం బట్టి వాళ్ళు ఎంతో ప్రేమతో మన ప్రాంతంలోనే కాకుండా ఇక ఆంధ్రాలో ఎక్కడైనా సరే పేదలు ఎవరైనా సరే వైద్యం చేయించుకోలేక అనారోగ్యంతో కానీ ఆర్థిక ఇబ్బందులతో కానీ ఉన్నట్లయితే వాళ్ళ దృష్టికి వచ్చినటువంటి సమస్యల మీద వాళ్ళు పరిశీలించి దాంట్లో ఉన్నటువంటి జెన్యూనిటీ బట్టి వాళ్ళ ఆర్థిక సహాయం చేయడం జరుగుతుంది. మరి ఆ దృష్టిలో భాగంగా మరి పిఠాపురానికి చెందినటువంటి ఒక 10 సంవత్సరాలైనటువంటి బాలుడు అనారోగ్యానికి లోనవటం, పేగుకి కొంచెం ఇబ్బంది కలగడంతో వాళ్ళు దానికి సంబంధించినటువంటి ఆర్థిక సహాయం 10,000 రూపాయలు మరి ఇక్కడ ఉన్నటువంటి మా విజయపాల్కి సంస్థ తరపునటువంటి సర్పంచ్ గారు సభ్యులందరూ కూడా అందజేయడం జరిగింది. మరి ఇది చూసినట్లయితే ఇటువంటి కార్యక్రమాలు చేసినటువంటి ఆదర్శ ఆంధ్ర యూత్ ఈవేళ కొత్త కాదు. అప్పుడు చాలా సంవత్సరాల నుంచి కూడా వాళ్ళు మన ప్రాంతంలోనే కాదు ఇతర ప్రాంతాల్లో కూడా వాళ్ళు చాలా మంచి విలువైనటువంటి సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. దానికి ముఖ్య కారణం ఏంటంటే మరి మన ప్రభు అయిన యేసుక్రీస్తు మరి మనకు ఉన్నటువంటి సంపాదనలో 10వ వంతు పేదలకి ఇవ్వాలి అనేటువంటి ఉద్దేశం మీద వాళ్ళు అనేకమైనటువంటి కార్యక్రమాల్లో వాళ్ళు పాలు పంచుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఆదర్శ ఆంధ్ర యూత్ సభ్యులందరినీ కూడా పేరు పేరున నేను అభినందించడం జరుగుతుంది. అలాగే భవిష్యత్తులో కూడా వాళ్ళు మరింత ఉన్నతంగా ఆశీర్వదించబడాలని, వాళ్ళు 30 అంతలుగా, 60 అంతలుగా, 100 అంతలుగా కూడా ఫలింపచేయాలని, వారి కుటుంబాలు కూడా చాలా ఆర్థికంగా అభివృద్ధి చెందాలని చెప్పేసి నేను మనవి చేస్తూ మరి దేవుని ప్రార్థిస్తూ అదే రీతిగా భవిష్యత్తు కూడా అనేకమైనటువంటి మంచి కార్యక్రమాలు చేయాలని చెప్పేసి నేను ఆకాంక్షిస్తూ మరి ఈ కార్యక్రమాన్ని మనతో ప్రేమతో ఆహ్వానించినటువంటి మరి మిత్రులు సహదేవ్ గారికి, మరి రవిరెడ్డి గారికి, వీళ్ళందరి సర్పంచ్ గారికి, అలాగే ఎంపీటీసీ గారు, మరి ఇద్దరు ఎంపీటీసీలు కూడా రావడం జరిగింది. వాళ్ళకి అలాగే సుధీర్కి వీళ్ళందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మరి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ఆదర్శ ఆంధ్ర యూత్ వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను.
ముందుగా ఆదర్శ ఆంధ్ర యూత్ కువైట్ వారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే దాదాపుగా 2009 నుంచి కూడా ఈ ఆదర్శ ఆంధ్ర యూత్ కువైట్ అని చెప్పేసి ఒక చక్కటి సంఘాన్ని ఏర్పాటు చేసి ఆ సంఘం ద్వారా ఎంతో మందికి మరి అభాగ్యులకు మరి సహకారాలు అందించడం జరుగుతుంది. ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది. 2009 నుంచి కూడా మన ప్రాంతంలో ఉన్నటువంటి ఎంతోమంది పేద పిల్లలకి, లేని వారి వంటి వాళ్ళకి ఏదైనా నీరసం చేసి వాళ్ళకి ఏమన్నా మరి హెల్త్ బాగోకపోతే వాళ్ళకి మరి ఎంతో డబ్బును వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. కోట్ల రూపాయలు సంపాదించినటువంటి వాళ్ళు మన ప్రాంతాల్లో ఉండటం జరుగుతుంది. ఆ ప్రాంతంలో ఉన్న కోటీశ్వరులు ఆ పక్కన ఉన్నటువంటి పేదవాళ్ళకి మరి వాళ్ళ సహాయం చేస్తే మరి మనకి ఇక్కడ ఇంత ఆర్థికమైన ఇబ్బందులు పడేటువంటి కుటుంబాలు ఉండవు. కానీ పొట్టగుడ్డు కోసం కువైట్ దేశానికి వెళ్ళినటువంటి ఆదర్శ యూత్ సభ్యులందరూ కూడా మరి ఎంతో కొంత వాళ్ళు సంపాదించే దాంట్లో వాళ్ళ కష్టం విలువ తెలుసు కాబట్టి ఆ కష్టం నుంచి ఎంతో కొంత కష్టాలు ఉన్న వాళ్ళని ఆదుకోవాలనే మంచి ఉద్దేశంతో మంచి ఫౌండేషన్ ఏర్పాటు చేసి దాని ద్వారా ఎంతో మందికి సహాయ సహకారాలు చేయడం జరుగుతుంది. ఆ విధంగానే పిఠాపురం ఉన్నటువంటి మరి మన ఇక్కడ ఎక్కడ మన సైనెటిపల్లి ప్రాంతంలో ఉన్నటువంటి మనం మరి పిఠాపురంలో ఉన్నటువంటి ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి సూర్య అనే బాలుడికి మరి పేగుకు సంబంధించినటువంటి వ్యాధి రావడం జరిగింది. అది చాలా ఖర్చుతో కూడినటువంటి మరి వ్యాధి. ఆ వ్యాధికి మరి ఆపరేషన్ చేయడానికి కువైట్ ఆదర్శ యూత్ వారికి మా చొప్పల విజయ్ పాల్ గారిని అడగటం జరిగింది, ఎంతో కొంత సహాయం చేయమని. ఆయన కువైట్ ఆదర్శ యూత్ వారికి తెలియజేయగా వెంటనే స్పందించి 10,000 రూపాయలని వాళ్ళు పంపించడం జరిగింది. ఆ 10,000 రూపాయలని మా అంతర్వేదిపాలెం గ్రామం నుండి మా సర్పంచ్ చేతుల మీదుగా మరి విజయ్ జాన్ పాల్ గారికి ఇవ్వటం జరిగింది. మరి కువైట్ ఆదర్శ యూత్ సభ్యులందరూ రావడం జరిగింది. వాళ్ళందరూ కూడా మరి వాళ్ళ పేర్లు చెప్పట్లేదు, కానీ ఎందుకు పేర్లు చెప్పట్లేదు అంటే అందులో ప్రతి ఒక్కరు కష్టపడ్డ వాళ్ళు. ఎవరు ఒకరు ఇద్దరు పేర్లు మార్చిన వారి పేర్లు చెప్తే కనవాళ్ళు మరి హర్ట్ అయినటువంటి పరిస్థితులు మనం చాలా దిక్కులు చూడటం జరుగుతుంది. కాబట్టి ఎవరి పేర్లు చెప్పకుండా మరి ఆదర్శ యూత్ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. Thank you అండి.
వెంకటేష్ గారు వచ్చారు కదా, ఫోటో.
ఆఫ్ చేస్తాను.